Hello my dear family, welcome to Mee Sudakka Muchatlu. పిండి కొద్దే రొట్టె అంటే చిన్నప్పుడు ఎంత సైజు పిండి తీసుకుంటే అంతే సైజులో రొట్టె వస్తుందేమో అనేంత వరకు మాత్రమే నాలెడ్జ్ ఉండిందండి. ఇప్పుడిప్పుడే అర్థమవుతోంది. అంటే మనం ఎంత అమౌంట్ పెట్టి వస్తువులు కొంటే అవి అన్ని ఎక్కువ రోజులు మన్నిక ఉంటాయి అని చెప్పి. ఇదంతా నాకెందుకు చెప్తున్నావు సుధక్క అని మీరు అనుకుంటున్నారా?
మనం ఇల్లు కట్టిన తర్వాత
ఇంటికి కొత్త ఫ్యాన్లు బిగించుకున్నాం. అవి పదహైదు వందలు పెట్టి మనము ఇంట్లో ఫ్యాన్లు అయితే బిగించుకున్నాం. కానీ కంపెనీ అయితే ఏదో నార్మల్ లోకల్ కంపెనీ అయితే తీసుకొని బిగించుకున్నాము. ఇక అవైతే సరిగ్గా అంటే సరిగ్గా టూ ఇయర్స్ మాత్రమే పనిచేశాయి. సెకండ్ ఇయర్ రిపేర్కి వస్తే ఒకసారి రిపేర్ అయితే చేయించాము, మళ్ళీ కూడా రిపేర్ అయితే వచ్చేసింది.
ఇదంతా కాదని చెప్పి కొంచెం పేరున్న కంపెనీ క్రాంప్టన్ అనేసి బుక్ చేశాము. చూడాలి ఇది ఎన్ని రోజులు వస్తుందో.
ఇక ఆ ఫ్యాన్ డెలివరీకి వస్తే అదేనండి, అన్బాక్సింగ్ చేసి తర్వాత మనకు డెలివరీ అయితే చేస్తారు. అందుకనే మీకు ఒకసారి చూపిద్దామని చెప్పి ఈ వీడియో తీసి చూపించాను. ఇదండి మన పాత ఫ్యాన్ అయితే.
కంపెనీ చెప్పొచ్చో చెప్పకూడదు అని చెప్పి చెప్పలేదండి. వీడియో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటుంది మీ సుధక్క.